ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము అరణ్యకాండము 17వ సర్గ యందలి 1వ శ్లోకం నుంచి 30వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శూర్పణఖ తనను భార్యగా స్వీకరించమని రాముని కోరుట అనే కథగా విందాం. స్నానం చేసిన పిమ్మట రాముడు, సీత, లక్ష్మణుడు ఆ గోదావరి తీరం నుంచి తమ ఆశ్రమానికి వెళ్లారు. రాముడు ఆ ఆశ్రమం చేరి పూర్వాహ్నమునందు చేయదగిన కర్మలు నిర్వర్తించుకుని పర్ణశాలకు వెళ్ళాడు. అక్కడ సోదరుడైన లక్ష్మణునితో కలిసి అనేక విధములైన సంభాషణలు చేస్తున్నాడు. సీతా సమేతుడై పర్ణశాలలో కూర్చుని ఉన్న మహాబాహువైన ఆ రాముడు చిత్రా నక్షత్రంతో కూడి ఉన్న చంద్రుని వలె ప్రకాశించాడు. రాముడు ఆ విధంగా ఆసక్తమైన మనస్సుతో సంభాషణలో మునిగి ఉండగా దైవవశం చేత ఒక రాక్షస స్త్రీ ఆ ప్రదేశానికి వచ్చింది. ఆమె పేరు శూర్పణఖ. రావణుడు అనే రాక్షసుని సోదరి. ఆ రాక్షసి దేవతా పురుషుని వలె ఉన్న ఆ రామునికి దగ్గరగా వచ్చి అతన్ని చూసింది. బలిష్టమైన బాహువులు గల రాముని వక్షస్థలం సింహము వక్షస్థలం వలె విశాలంగా ఉంది. నేత్రములు పద్మము రేకుల వలె ఉన్నాయి. మోకాళ్ల వరకు ఉన్న దీర్ఘమైన బాహువులతో తేజస్సుతో వెలుగొందుతున్న ముఖంతో రాముడు చూసేవారికి ఆనందాన్ని కలిగిస్తున్నాడు. ఏనుగు వలె అందంగా హుందాతనం ఉట్టిపడేటట్లు నడుస్తూ ఆ రాముడు జటామండలం ధరించి ఉన్నాడు. సుకుమారుడు మహాబలశాలి అయిన ఆ రామునిలో మహారాజ లక్షణాలన్నీ కనబడుతున్నాయి. నల్ల కలువ వంటి శరీరఛాయ కలిగి మన్మథుని వంటి సౌందర్యంతో మహేంద్రుని వలె ఉన్న ఆ రాముణ్ణి చూడగానే ఆ శూర్పణఖ కామమోహితురాలైంది. ఆ రాక్షసి రాముణ్ణి చూడగానే మన్మథునిచే ఆవహింపబడింది. ఆ రాముని ముఖం చాలా అందమైనది. ఆమె ముఖం వికృతంగా ఉన్నది. అతని నడుము సన్నగా ఉన్నది. ఆమె పొట్ట చాలా పెద్దది. అతని నేత్రాలు విశాలమైనవి. ఆమె నేత్రాలు వికృతంగా ఉన్నాయి. అతని జుట్టు నల్లగా అందంగా ఉంది. ఆమె జుట్టు ఎర్రగా ఉంది. చూచేవారికి ఆనందం కలిగించే రూపం అతనిది. ఆమెది వికృతమైన రూపం. అతని కంఠధ్వని మధురమైనది. ఆమె కంఠధ్వని కర్ణకఠోరం. అతడు నవయవ్వనవంతుడు. ఆమె వెగటు కలిగించే వృద్ధురాలు. అతడు మాటలలో నేర్పరి. ఆమె వంకరగా మాట్లాడుతుంది. అతని నడవడిక న్యాయసమ్మతమై ఉంటుంది. ఆమె చాలా చెడ్డనడక గలది. అతడు చూసేవారికి ఆనందాన్ని కలిగిస్తాడు. ఆమె చూసేవారికి యావగింపు కలిగిస్తుంది. అట్టి ఆ రాక్షసి రామునితో ఈ విధంగా పలికింది. నీవు భార్యాసమేతుడివై ధనుర్బాణాలు ధరించి జటాధారివై మునివేషంతో రాక్షసుల నివాసమైన ఈ ప్రదేశానికి ఎట్లు వచ్చావు? ఏ పని మీద వచ్చావు? యథార్థంగా చెప్పు అని పలికింది. శూర్పణఖ మాటలు విని రాముడు రుజుబుద్ధి కలవాడు అవడం చేత విషయానంతటినీ ఉన్నదున్నట్లు చెప్పడం ప్రారంభించాడు. రామునకు ఎన్నడూ అసత్యం ఇష్టం కాదు. విశేషించి ఆశ్రమంలో ఉన్నప్పుడు స్త్రీల ఎదుట అసత్యం అతనికి అసలే ఇష్టం కాదు. దశరథుడు అనే రాజుండేవాడు. అతడు దేవతల వంటి పరాక్రమం కలవాడు. నేను అతని జ్యేష్ఠపుత్రుడను. నా పేరు రాముడు. ఇతడి పేరు లక్ష్మణుడు, నా తమ్ముడు. నన్ను అనుసరించి నియమపాలన చేస్తున్నాడు. ఈమె నా భార్య, విదేహరాజపుత్రి. ఈమె పేరు సీత. నేను ధర్మాన్ని అనుసరించవలెను అనే కోరిక కలవాణ్ణి. ధర్మం కొరకు నా తండ్రి తల్లి ఇచ్చిన ఆజ్ఞకు బద్ధుడనై ఈ వనంలో నివసించడానికి వచ్చాను. నీవెవరో తెలుసుకొని కోరుతున్నాను. ఎక్కడ నివసిస్తావు? ఎవరి భార్యవు? చెప్పు. ఎంత సుందరమైన శరీరం గల నీవు రాక్షస స్త్రీవని నాకు తోచడం లేదు. నీవు ఎందుకొరక ఇక్కడికి వచ్చావు? యథార్థంగా చెప్పు. ఆ శూర్పణఖ రాముని మాటలు విని మన్మథుని చేత పీడింపబడినదై ఇట్లు చెప్పింది. నా పేరు శూర్పణఖ. నేను రాక్షస స్త్రీని. కోరిన రూపాన్ని ధరించగలదానను. నేను ఒక్కదానినే అందరికీ భయం కలిగిస్తూ ఈ అరణ్యంలో సంచరిస్తూ ఉంటాను. అధిక బలశాలి వీరుడు విశ్రవసుని పుత్రుడు అయిన రావణుడు అనే రాక్షసరాజు నా సోదరుడు. నీవాతనిని గూర్చి వినే ఉంటావు. ఎల్లప్పుడూ అత్యధికమైన నిద్రగల మహాబలవంతుడైన కుంభకర్ణుడు, ధర్మాత్ముడు, రాక్షస ప్రవృత్తి లేనివాడు అయిన విభీషణుడు నా సోదరులు. యుద్ధంలో ప్రసిద్ధమైన పరాక్రమం గల ఖరదూషణులు కూడా నా సోదరులు. నేను వారినెవ్వరినీ లెక్క చెయ్యను. తొలిసారిగా చూసింది మొదలు పురుషులలో శ్రేష్ఠుడవైన నిన్ను మనోభావం చేత భర్తగా పొందాను. నేను గొప్ప ప్రభావం కలదాన్ని. బలంతో స్వేచ్ఛగా ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళగలను. చాలా కాలం పాటు నాకు భర్తగా ఉండు. నేను కోరి వచ్చాను. ఇంకా ఈ సీతతో నీకేమిటి పని? ఈ సీత ఆకారం రూపం కూడా వికారంగా ఉన్నాయి. ఈమెకి తగింది కాదు. నేనే నీకు తగిందాన్ని. నన్ను భార్యగా చూడు. ఈ మనుష్య స్త్రీ వికృత రూపం కలది. ఈమె స్వభావం చెడ్డది, భయంకరురాలు, పొట్ట అణిగిపోయి వికృతంగా ఉంది. నేను ఈమెను నీ సోదరుని కూడా భక్షించి వేస్తాను. అటు పిమ్మట నీవు నాతో కలిసి పర్వత శిఖరములను అనేక విధములైన వనములను చూస్తూ దండకారణ్యంలో సంచరించవచ్చు. మాటలలో నేర్పరి అయిన రాముడు ఆ మాటలు విని <laughs> నవ్వుచూ ఆ రాక్షస స్త్రీతో ఈ విధంగా పలకడం ప్రారంభించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండంలోని 17వ సర్గ యందలి 1వ శ్లోకం నుంచి 29వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శూర్పణఖ తనను భార్యగా స్వీకరించమని రాముని కోరుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము 18వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 26వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోయుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.